నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ మంత్రిమండలి కొన్ని కొత్త సిఫారసులను చేసింది. కువైట్లోని ప్రవాసులను పెనాల్టీ జరిమానాల నుంచి రక్షించడం, రిక్రూట్మెంట్ ఏజెన్సీలపైన తనిఖీలు పెంచడం, గృహ కార్మికులపైన ఫిర్యాదుల నిర్వహణను మెరుగుపరుస్తామని చెప్పేసి సిఫారసులు చేయడం జరిగింది. అలాగే వివరాల్లోకి వెళితే ఇందులో ముఖ్యమైన విషయం ఏంటంటే, కువైట్లో ఉన్న ప్రవాసులు ఎవరైతే ఉన్నారో తమ యొక్క దేశానికి వెళ్ళాలంటే తప్పకుండా యజమాని అనుమతి అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే మన యొక్క పాస్పోర్ట్ అతని దగ్గర ఉంటుంది కాబట్టి అతని దగ్గర 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు మంచిగా పనిచేసిన తర్వాత మనము ఒక నెల 2 నెలలు భంగపడితే గాని అతను టికెట్ తీసుకుని వచ్చి ఇస్తాడు. ఆ తర్వాత మనం వెళ్లాల్సి ఉంటుంది. అలాగే కువైట్ మంత్రిమండలి సంస్కరణలో ముఖ్యమైనది కార్మికులు స్వేచ్ఛగా యజమాని ఆమోదం లేకుండా కువైట్ దేశం నుంచి తమ యొక్క దేశానికి వెళ్ళడానికి అనుమతించడం వంటి ముఖ్యమైన విషయాలు కూడా ఉన్నాయని చెప్పేసి స్థానిక మీడియా పేర్కొంది. ప్రస్తుతం ప్రభుత్వ కమిటీ సభ్యులకు ఈ యొక్క కొత్త నిబంధనలు, కొత్త రూల్స్ ను సిఫారసు చేయడం జరిగింది. మరి ప్రభుత్వ కమిటీ పరిశీలించి ఆమోదం తెలిపితే గాని మళ్ళీ కువైట్ క్యాబినెట్ కు వస్తుంది. కువైట్ క్యాబినెట్ ఆమోదం తెలిపితే గాని ఈ యొక్క చట్టం అమల్లోకి వస్తుంది. మరి అమల్లోకి వస్తుందా రాదా అనేది చూడాల్సి ఉంది. ప్రస్తుతానికి మనం చూసుకుంటే కువైట్లో యజమాని అనుమతి లేకుండా కానీ ప్రవాసుడు తన యొక్క దేశానికి వెళితే గాని కఫీల్ వ్యవస్థ దాదాపు అంతమైపోయినట్లే అని చెప్పేసి కువైట్లో ఉన్న నిపుణులు అభిప్రాయపడుతూ ఉన్నారు. ఎందుకంటే కువైట్లో ఉన్న ప్రవాసులు కువైటీ ప్రజలను నమ్ముకొని, కువైట్ దేశాన్ని నమ్ముకొని తమ యొక్క బంగారు భవిష్యత్తుకు బాటలు వేసుకునేందుకు ఇంత దూరం వస్తూ ఉన్నారని చెప్పి, కానీ కువైట్ యజమాని అనుమతి లేకుండా వాళ్ళ యొక్క దేశాలకు వెళ్ళలేకపోతూ ఉన్నారు. ఇది చాలా దారుణం, బానిసత్వం అని చెప్పి విమర్శిస్తూ ఉన్నారు. రాబోయే రోజుల్లో ఈ యొక్క కొత్త చట్టం ఆమోదం పొంది అమల్లోకి రావాలని చెప్పి మనం అందరం ఆశిద్దాం. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.